Hello Govardhan గారు, యా అదే మీటింగ్ ఉందన్నారు కదా. So sorry, I totally forgot about the meeting అండి. నేను వచ్చేస్తున్నాను ఇప్పుడు. I come right now, no problem at all. Yeah, I'll be there అండి. గైస్, అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది, you guys carry on, okay?
Purushottam, ఇందాకెవడో వచ్చాడన్నావు, వాడెక్కడా? వెళ్ళిపోయాడా?
హా సార్, అర్థమైంది. డీటెయిల్స్ ఇచ్చాను కానీ ఇంకా ఫైల్ మూవ్ అవ్వలేదు. హా సార్, ఓకే, నేను క్లియర్ చేస్తాను సార్. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఏమైంది మేడం?
ఎవరైతను?
ఏమయ్యా, ఏం కావాలి?
ఎస్ఐ గారిని కలవటానికి వచ్చానండి.
ఏంటి విషయం?
చెప్పవయ్యా, ఏసీబీ గారు అడుగుతున్నారు కదా.
మేడం, మీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా?
హా సార్, ఇప్పుడు కావాలా సార్? ఇప్పుడు పంపిస్తాను సార్, ఇమ్మీడియట్గా పంపిస్తాను.